Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today news వచ్చేసి తెలంగాణ EAPCET counselling updates గురించి. సార్ ఎన్ని కాలేజీలు ఇన్వాల్వ్ అవుతున్నాయి? వన్ సెవెంటీ సిక్స్ దాని గురించి. సార్ ఫీజెస్ గురించి ఎలా సార్? ఫీజెస్ ఇంకా డిసైడ్ చేయలేదు వాళ్ళు. మేము కౌన్సిలింగ్ స్టార్ట్ అయినాక సడన్గా రెండు లక్షల అరవై వేలు ఫీజు పెడితే ఆ కాలేజీ నేను ఎందుకు చూస్ చేసుకున్నాను బాధపడతాం కదా అని చాలామంది డౌట్. ఆ ఫీజెస్ క్లారిటీ కూడా వెబ్ ఆప్షన్స్ కంటే ముందే వస్తుంది, అది ఒక news. Okay, next mock counselling గురించి, దాని గురించి ఆల్రెడీ నేను మార్క్ సీట్ అలొకేషన్ గురించి వీడియో చేశానండి. డేట్స్ గురించి కూడా నేను వీడియో చేశాను, చూడండి. ఓకే, కంటిన్యూగా కౌన్సిలింగ్ లాస్ట్ వరకు, కాలేజెస్ స్టార్ట్ అయినంత వరకు future guidance point of view కూడా ఈ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఎన్ని విడతల కౌన్సిలింగ్ సార్ అంటే మూడు విడతలు అండ్ ఒక స్పాట్ కౌన్సిలింగ్, అది కూడా మీకు చెప్తాను. ఓకే, స్పాట్ కౌన్సిలింగ్లో సీట్లు ఉంటేనే పెడతారు, లేదంటే పెట్టరు. ఓకే, ఇదొకటి. ఇది మూడు విడతల్లో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నేటి నుంచి ప్రారంభం, ఇది మనకు తెలుసు. జూలై ఒకటి నుంచి దుల ధృవపత్రాల పరిశీలన, ఆరు నుంచి వెబ్ ఆప్షన్. ఈ ఆరు కంటే ముందే మనకు ఫీజెస్ వస్తుంది, మనం దాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటాం కదా. ఎందుకంటే కొద్దిమంది స్టూడెంట్ సిచ్యువేషన్ ఫిఫ్టీ థౌజండ్ ఎక్కువ కట్టలేని పరిస్థితి ఉంటుంది, పాపం చాలా కష్టపడి ఉంటారు. సో అది కూడా ఇంపార్టెంట్ మ్యాటరే, ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వాలి, అది రూల్. పెంచొద్దని కోరుకుందాం. ఎందుకు పెంచాలి? ఎడ్యుకేషనే కదా, కామన్ పీపుల్ గురించే కదా. ఇంత కష్టపడి కట్టాల్సిన అవసరం ఏముంది, లక్ష లక్షలు వాళ్ళ ప్రాఫిట్స్ ఉంటాయి కదా అన్నది నా ఒపీనియన్. గట్టిగా ప్రయత్నిద్దాం ఫీజులు పెంచకుండా. షెడ్యూల్ ఖరారు, ఇది మనకు తెలుసు ఆల్రెడీ. రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల్లో బీటెక్ సీట్ల భర్తీకి EAPCET ప్రవేశాల కౌన్సిలింగ్ ప్రక్రియ శనివారం నుంచి ప్రారంభం కానుంది, ఇది మనకు తెలుసు. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా మూడు విడతలు. ఆగస్టు ఎయిటీన్త్ కల్లా బ్రాంచ్లు మార్చుకునే ఛాయిస్ ఉంటుంది. Last August twenty three spot counselling. Okay, ఇది మనకు తెలుసు ఆల్రెడీ. ఈ ఫీజులపై వీడని సందిగ్ధత ఉంది కదా, దీని గురించి చెప్తా. ఇది మెయిన్ ఇంపార్టెంట్ టుడే నేను చెప్పాలనుకున్నది, ఎందుకంటే డేట్స్ గురించి మీకు ఆల్రెడీ నేను వీడియో చేశాను. ఓకే, ఆల్రెడీ ఉన్నది ఇన్ఫర్మేషన్. ఈ ఫీజులపై వీడని సందిగ్ధత, దీని గురించి నేను మీకు చెప్పబోతున్నా. ఇది వెబ్ ఆప్షన్ల ప్రారంభం నాటికి వెబ్సైట్లో వివరాలు పెడతారు ఖచ్చితంగా. సవివరణ నోటిఫికేషన్ ప్రవేశాల్లో ప్రవేశాల కన్వీనర్ వెల్లడి. అయితే ఇది పాత ఫీజులతో కండక్ట్ చేయాలని గవర్నమెంట్, లేదు మాకు ఫీజులు పెంచడానికి అవకాశం ఇవ్వండి అని ఇంజనీరింగ్ కౌన్సిల్ వాళ్ళు ఫైటింగ్ చేస్తున్నారు కదా. సో మనకు ఏం తెలుస్తుంది అంటే నిబంధనల ప్రకారం ఒక విద్యార్థి తొలి ఏడాది ఎంత ఫీజు కట్టి కట్ చెల్లిస్తాడో నాలుగో ఏడాది కూడా అంతే ఫీజు చెల్లించాలి, అది రూల్ అనమాట. మనకు పాత ఫీజుల గురించి, పాత ఫీజులతో మనం జాయిన్ అయిన తర్వాత ఫీజులు పెంచొద్దు అని గట్టి పోరాటం చేద్దాం, ఓకేనా. వాళ్ళకి వాళ్ళకు కోట్లలో వస్తు ప్రాఫిట్లు ఉంటాయి వాళ్ళకి, కాలేజ్ వాళ్ళకి పది కోట్ల నుంచి తొమ్మిది కోట్లు రావచ్చు ప్రాఫిట్, కానీ మనకు మాత్రం చాలా బెనిఫిట్ అవుతుంది. ఇంకొకటి, నాలుగో ఏడాది సేమ్ పెట్టాలి. ఇంకొక రూల్ ఏంటంటే ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్లు జూలై ఆరో తారీఖు కదా, ఆరో తేదీ కంటే ముందే ఖచ్చితంగా మనము ఇవ్వాలి వాళ్ళ ఫీజు, అది రూల్ అనమాట. ఆరో తేదీ నుంచి ప్రారంభమవుతాయి, అంటే ఐదో తేదీ నాటికి ఫీజులు, సీట్ల సంఖ్యను ప్రకటించడం తప్పనిసరి. ఓకే, పాత ఫీజులే అని ప్రకటించే పక్షంలో యాక్చువల్గా వాళ్ళు మూడేళ్ళకు ఒకసారి ఫీజులను సవరించాలనే ప్రతిపాదిక మీద వాళ్ళు గట్టిగా ఫైటింగ్ చేస్తున్నారు గవర్నమెంట్ తరపున. ఓకే, సో ఇదండి ఇక్కడున్న న్యూస్. ప్రస్తుతానికైతే పాత ఫీజులతోనే జరపమని గవర్నమెంట్ స్ట్రాంగ్గా చెప్పింది. సో కన్క్లూజన్ ఏంటి అంటే మనకు ఫిఫ్త్ వరకు, ఫిఫ్త్ ఈవినింగ్ వరకల్లా కాలేజీలు ఎన్ని ఉన్నాయి, కాలేజీ ఫీజు ఎంత అండ్ సీట్లు ఎన్ని అనే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్. ఓకే, నెక్స్ట్ తొలిసారి మార్క్ సీట్ల కేటాయింపు. మార్క్ సీట్ అలొకేషన్ గురించి నేను చెప్పాను ఆల్రెడీ, వీడియో ఉంది, ఒకసారి చూడండి. దానివల్ల ఎంత బెనిఫిటో చెప్పాను. ఓకే, ఏం లేదు, ట్రయల్ అంతే. ఫైనల్ కౌన్సిలింగ్ కన్నా మనం వెబ్ ఆప్షన్స్ ఇస్తాం కదా, నీకు ఈ కా నువ్వు ఇచ్చిన దాని ప్రకారం ఈ కాలేజీ నీకు రా వస్తుంది అని ఒకసారి ట్రయల్గా చూపిస్తారు, అది ఫైనల్ కాదు. దాని తర్వాత నీ ఇష్టం మార్చుకోవాలంటే మార్చుకొని ఒక డేట్ ఇస్తారు, తర్వాత ఫైనల్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. అది ఇంకొకటి, ఉన్నత విద్యామండలి తొలిసారిగా మార్క్ సీట్ల కేటాయింపు ప్రక్రియను ఈసారి ప్రవేశపెట్టింది. అందులో సీట్లు పొందిన తర్వాత అవసరమైతే మార్చుకోవచ్చు, ఇది ఓన్లీ ట్రయల్. నెక్స్ట్, తొలి విడతలో సీట్లు పొందిన విద్యార్థులు మెరుగైన కళాశాల, మెరుగైన బ్రాంచ్ కోరుకునే పక్షంలో రెండో విడతలో మళ్ళీ వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలి. ఇది ఇంపార్టెంట్. కొద్దిమంది జోసా ఐఐటి కోసమని ఇన్వాల్వ్ అయినరు కదా, అందులో ఒక్కటేసారి వెబ్ ఆప్షన్స్ ఇస్తారు, రెండోసారి మూడోసారి ఇవ్వరు. మీరు ఆ ట్రాన్స్లో ఉంటే మార్చుకోండి. ఇక్కడ ఫస్ట్ ఫేజ్లో ఒకసారి ఇవ్వాలి, సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేస్తే మళ్ళీ ఇవ్వాలి, ఫైనల్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. అంటే మీరు మంచిగా నోట్స్ రెడీ చేసి పెట్టుకోవాలి ప్రతి ఫేజ్కి. ఫస్ట్ ఫేజ్లోనే మీకు నచ్చింది వచ్చింది అనుకోండి, హ్యాపీ, నో టెన్షన్. కానీ ఫస్ట్ ఫేజ్లో మీకు నచ్చింది రాకపోతే నచ్చిన బ్రాంచ్ కోసం మీరు మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది అనేది ఇక్కడ ఇంపార్టెంట్. రెండో విడత సీట్ల కేటాయింపు తర్వాత విద్యార్థులు తప్పనిసరిగా ఆయా కళాశాలల్లో స్వయంగా రిపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా వెళ్ళి రిపోర్ట్ చేయాలి, ఇది ఇంపార్టెంట్. మీరు రెండో ఫేజ్ తర్వాత కాలేజీకి వెళ్ళి ఏమేమి ఇవ్వాలి, ఒరిజినల్ టీసీ ఇవ్వాలి, టీసీ ఒకటి ఒరిజినల్ ఇవ్వాలి, రిమైనింగ్ జస్ట్ జిరాక్స్ కాపీలు ఇస్తే సరిపోతుంది. మెమోస్ అన్నీ వాళ్ళు ఒరిజినల్ అడిగినా ఇవ్వకండి, అప్పుడే టీసీ అడుగుతారు ఒరిజినల్. నెక్స్ట్ రెండో విడత కౌన్సిలింగ్ వరకు సీట్లను రద్దు చేసుకోవచ్చు. సెకండ్ ఫేజ్ తర్వాత సీట్లు నీకు వద్దు అనుకుంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు, ఫీజు మొత్తం నీకు వెనక్కి ఇస్తారు క్యాన్సిల్ చేసుకుంటే. చివరి విడతలో మాత్రం ఇవ్వరు, ఫైనల్ ఫేజ్ ఉంటుంది కదా, అక్కడ మాత్రం మీకు ఫీజు ఇవ్వరు, క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఇవ్వరు. ఓకే, ఇది ఒక్కసారి చూసుకోండి కరెక్ట్గా. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలలో మిగిలిపోయిన సీట్లు ఉంటాయి కదా, అన్నీ మిగిలిపోతాయి కదా, దానికి స్పాట్ కౌన్సిలింగ్ పెడతారు. అది ఆగస్టు ఇరవై మూడో తేదీన ఉంటుంది. ఓకేనా, ఇది ఒక్కసారి చూసుకోండి. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ ఫేజ్కి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, అది అయిపోయింది. ఫీజు ఖచ్చితంగా కట్టండి. ఇక్కడ ఫస్ట్ ఫేజ్కి ఫీజు కట్టి సీట్ని బుక్ చేసుకోండి. ఎందుకంటే మీకు నచ్చింది రాలేదు అనుకుందాం, మీరు ఒకవేళ ఫీజు కట్టకుండా దీన్ని వదిలిపెట్టి సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సెకండ్ ఫేజ్లో నీకు ఇంకా నార్మల్ కాలేజ్ వచ్చింది అనుకో, చాలా బాధపడతారు.
ఓకేనా? అరే ఫస్ట్ ఫేజ్లో వచ్చిందే మంచిగా ఉన్నది కదా, దీనికన్నా నేను అనవసరంగా అది వదులుకున్నా అనుకుంటారు. అలా కాకుండా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన దానికి రిపోర్ట్ చేస్తే ఏమవుతుంది అని అంటే అది మీ మీ పాకెట్లో ఉంటుంది. సెకండ్ ఫేజ్లో ట్రై చేస్తారు, దానికన్నా బెటర్ వే ట్రై చేస్తారు, ఆప్షన్స్ ఇస్తారు, దానికన్నా కిందిది రాదు, ఎందుకంటే మీరు దానికన్నా మంచిగా పెడతారు కదా. సెకండ్ ఫేజ్లో ఏదైనా వచ్చింది అనుకోండి హ్యాపీగా అక్కడికి వెళ్తారు, అది రాలేదనుకోండి మీ పాకెట్ మీ సీట్ మీకు ఉంటుంది. ఓకే, సెకండ్ ఫేజ్లో పెట్టి రాలేదంటే ఫస్ట్ ఫేజ్లో ఉన్నది మీది మీకు ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ ఫీజు కట్టి రిపోర్ట్ చేసి ఉంటారు కదా. అలా కాకుండా మీరు ఫీజు కట్టకుండా ఫీజు కట్టలేరు అనుకోండి, ఫస్ట్ ఫేజ్ మొత్తం పోతుంది, సెకండ్ ఫేజ్కి మళ్ళీ చేసుకోవచ్చు. జోసాలాగా కాదు ఇది. చేసుకొని అప్పుడు వేరే బెటర్ కాలేజ్ వస్తే హ్యాపీ, కానీ వస్తుందా రాదా ఫుల్ టెన్షన్ ఉంటుంది. సో అది ఒకసారి చూసుకోండి. ఆ నెక్స్ట్ ఈ డేట్స్ గురించి నెక్స్ట్ ఇస్తాండి, నెక్స్ట్ క్లియర్ ఉంది ఇక్కడ. ఇది ఒక తీసుకున్న మూడు విడతల్లో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్, ఇది మనకు తెలుసు. నేటి నుంచి మొదలు ఆగస్టు ట్వంటీ త్రీ వరకు పూర్తి. ఇంపార్టెంట్ ఏంటంటే కౌన్సిలింగ్లో ఎన్ని పార్టిసిపేట్ అవుతున్నాయి, వన్ సెవెంటీ సిక్స్ కాలేజెస్. ఈసారి కొత్తగా పాలమూరు శాతవాహన హెల్త్ సైన్సెస్ యూనివర్సిటీస్ వస్తున్నాయి. పాలమూరు శాతవాహన హెల్త్ సైన్సెస్ కొత్తగా. సో ఇవి సీట్లు పెరుగుతాయి, ఓకేనా? ఇందులో సీట్లు ఖచ్చితంగా పెరుగుతాయి, ఎందుకంటే యూనివర్సిటీస్ కదా ఇవి. ఒక పాయింట్ ఏంటంటే one seventy six colleges involve అవుతున్నాయి. ఇందులో నూట యాభై ఆరు ఏమో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు, నైన్టీన్ ఏమో గవర్నమెంట్ యూనివర్సిటీస్. యూనివర్సిటీలకు చెందిన కాలేజీలు నైన్టీన్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ ఉండే, కానీ టూ కాలేజెస్ ఏం చేసినట్టే క్లోజ్ చేసుకున్నాయి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా Palamuru, Satavahana, Kothagudem health sciences universities కాలేజీలు వచ్చినాయి కాబట్టి సీట్లు పెరుగుతాయి. నూట డెబ్బై ఆరు కాలేజీలు సీట్లు పెరుగుతాయి. కౌన్సిలింగ్లో కన్వీనర్ కోటా కింద ఎన్ని ఉన్నాయి? ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఉన్నాయి లాస్ట్ ఇయర్. ఈసారి పెరుగుతాయి. కన్వీనర్ అంటే గవర్నమెంట్ సీటు. ఓకే, ఇదండి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఒక్కసారి డేట్స్ గురించి మీకు ఒక్కసారి బ్రీఫ్గా మళ్ళీ చెప్తాను. ఇది నోట్ చేసి పెట్టుకోండి, లేదా నోటిఫికేషన్ని ప్రింట్ తీసుకొని రూమ్లో పేస్ట్ చేసుకోండి. ఒక నోట్స్ పెట్టుకోండి, డేట్స్ రాసుకోండి, వెబ్ ఆప్షన్స్ రాసుకోండి. ఎందుకంటే కొంచెం ర్యాంక్ పెద్దగా ఉన్న వాళ్ళకు చాలా అవసరమవుతుంది, లాస్ట్ ఫేజ్ వరకు పోరాడాలి. ఓకే, ట్వంటీ ఎయిట్ నుంచి అంటే జూన్ ట్వంటీ ఎయిట్ నుంచి జూలై సెవెంత్ వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్. అది ఎలా చేసుకోవాలి, ఫీజు ఎంత అనేది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాం. Next so online registration. Next first నుంచి సెవెంత్ వరకు ధృవపత్రాల పరిశీలన. మీకు నియర్ బై ఎల్పి సెంటర్ని సెలెక్ట్ చేసుకుని సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. టెన్షన్ పడకండి, ఏదైనా మిస్ అయితే వాళ్ళు చెప్తారు. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఆప్షన్లు ఎంపిక, మీరు వెబ్ ఆప్షన్స్ ఎంచుకోవాలి. నాకు వి సిబిఐటి కావాలి, విఎన్ఆర్ కావాలి, జేఎన్టీయూ కావాలి, ఓయూ కావాలి, వాసవి కావాలి, నారాయణమ్మ కావాలని ఆప్షన్స్ ఇచ్చుకుంటూ వెళ్తారు. నెక్స్ట్ థర్టీన్త్ రోజు మాక్ కౌన్సిలింగ్ ట్రయల్గా చూపిస్తుంది. ఓకే, నువ్వు పెట్టిన ఆప్షన్స్కి ఈ కాలేజ్ వస్తుంది, నీకు ఓకేనా, ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకో అని ఒక ఆప్షన్. అప్పుడు ఎప్పటి వరకు ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ వరకు మాక్ కౌన్సిలింగ్ బట్టి ఆప్షన్స్. నెక్స్ట్ ఎయిటీన్త్ రోజు సీట్ల కేటాయింపు. ఎయిటీన్త్ రోజు ఫైనల్ ఇక first phase start real counselling. Eighteen to twenty two వరకు మీరు రిపోర్ట్ చేయాలన్నమాట. రిపోర్ట్ ఇది ఖచ్చితంగా చేయండి. ఓకే, మీరు ఈడ రిపోర్ట్ చేయకుండా ఉండకండి, ఎందుకంటే రిపోర్ట్ చేస్తే ఆ కాలేజ్ మీ జేబులో ఉంటుంది. సెకండ్ ఫేజ్లో ఇంకా బెటర్ వస్తేనేమో హ్యాపీ, రాలేదనుకో మీ ఈ కాలేజ్ ఉంటుంది కదా. కొద్దిసార్లు అలానే అవుతుంది. లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్ ఫస్ట్ ఫేజ్లో రిపోర్ట్ చేయలేడు, సెకండ్ ఫేజ్లో దానికన్నా నార్మల్ కాలేజ్ వచ్చింది, మస్తు బాధపడ్డాడు ఆ పిల్లగాడు పాపం. ఓకే, సెల్ఫ్ రిపోర్ట్ చేయండి, అంతా ఆన్లైన్, ఇదంతా ఆన్లైన్ ఫీజు మీ సేవ ద్వారా మీ అకౌంట్ నుంచే పంపించండి, లేదా మీరు పర్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి కూడా చెల్లించవచ్చు. ఇది ఫస్ట్ ఫేజ్. రెండో ఫేజ్ ట్వంటీ ఫైవ్కి ఆన్లైన్ రిజిస్ట్రేషన్. ఎవరైనా కొత్తగా చేసుకోవాలనుకుంటే ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషను సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతే సెకండ్ ఫేజ్లో అవసరం లేదు, ఫైనల్ ఫేజ్లో కూడా అవసరం లేదు. ఎవరైనా కొద్దిమంది కొత్త వస్తారు ఆ రోజే సెకండ్ ఫేజ్ అప్పుడు, వాళ్ళకి online registration twenty fifth July, ధృవపత్రాల పరిశీలన ట్వంటీ సిక్స్త్, ఆప్షన్ల ఎంపిక ట్వంటీ సిక్స్త్ నుంచి ట్వంటీ సెవెన్ ఆప్షన్ల ఎంపిక వెబ్ ఆప్షన్స్. నెక్స్ట్ సీట్ల కేటాయింపు thirty, next self reporting thirty to August first. చూడండి ఆగస్టు జూలై నుంచి ఆగస్టులోకి ఎంటర్ అయినాం ఇక్కడ ఇది. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే థర్టీ ఫస్ట్ నుంచి సెకండ్ వరకు మీరు ఫిజికల్ రిపోర్ట్ చేయాలి. సెకండ్ ఫేజ్ తర్వాత మీరు ఒకవేళ ఫిజికల్ రిపోర్ట్ చేయలేరు అనుకోండి, ఫైనల్ ఫేజ్కి మిమ్మల్ని ఎలిజిబుల్ చే తీసుకోరు. ఓకే, మీరు చేసి ఫైనల్ ఫేజ్లో కూడా క్రాస్ చే మళ్ళీ ట్రై చేయండి బెటర్ కాలేజ్ కోసం అని. ఖచ్చితంగా ఫిజికల్ రిపోర్ట్ చేయాలి. ఇది కాలేజీకి వెళ్ళి జిరాక్స్ ఇచ్చి టీసీ ఒరిజినల్ అడుగుతారు, ఇవి ఇచ్చి చూడండి. మరీ డైలమా ఉంటే టీసీ ఒరిజినల్ ఇవ్వకండి, టైం కావాలని అడగండి, కొంచెం ప్లానింగ్ తోటి ఉండాలి. ఓకే, తుది విడత తుది విడత ఏంది? Last final phase fifth August fifth online registration. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇది ఆల్రెడీ ఇక్కడ అయిపోతే నో ఇష్యూ. ధృవపత్రాల పరిశీలన ఆగస్టు సిక్స్త్, ఆప్షన్ల ఎంపిక సిక్స్త్ టు సెవెంత్ వరకు, ఆగస్టు సిక్స్త్ నుంచి సెవెంత్ వరకు. సీట్ల కేటాయింపు August tenth, self reporting ten నుంచి ట్వెల్వ్ వరకు నీకు వస్తుంది కదా ఒక కాలేజ్, పోయి రిపోర్ట్ చేయాలి. నెక్స్ట్ వివిధ దశల్లో బ్రాంచ్లు మార్చుకునే కాలేజీ రిపోర్ట్, మా బ్రాంచ్ మార్చుకుంటే కాలేజీలో రిపోర్ట్ చేయాలి. అంటే మనకి ఈసీ వస్తుంది కదా, బ్రాంచ్ మార్చుకోవచ్చు, అదొక చాయిస్ ఇస్తారనమాట. అదే కాలేజీలో వేరే బ్రాంచ్ కోసం సిఎస్సి అదొక చాయిస్ ఇస్తారు, యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకోండి, మాకు ఇదే బాగుందంటే వదిలిపెట్టండి. లెవెన్ నుంచి థర్టీన్ వివిధ దశల్లో బ్రాంచ్ మార్చుకుంటే కాలేజీలో రిపోర్ట్ చేయాలి. నెక్స్ట్ ఎయిటీన్త్ సారీ ఎయిటీన్త్ నుంచి నైన్టీన్త్ వరకు స్లైడింగ్. ఓహో, ఇదేంటంటే ఏదన్నా వేరే కాలేజ్ వస్తే లెవెన్ టు థర్టీన్ ఏమంటారు రిపోర్ట్ చేయాలి. లెవెన్ నుంచి థర్టీన్ వరకు స్లైడింగ్ అంటే బ్రాంచ్ మార్చుకోవడం. యాక్చువల్గా ఇది కరెక్ట్ చెప్పాలంటే స్లైడింగ్ అంటే ఎయిటీన్ నుంచి నైన్టీన్ వరకు స్లైడింగ్, కాలేజీలో బ్రాంచ్ మార్చుకోవడం ఇది. ఓకే, నెక్స్ట్ ట్వంటీ టూకి స్లైడింగ్ తర్వాత మీకు కొత్త బ్రాంచ్ వస్తుంది కదా, కంప్యూటర్ సైన్స్ ఈసీ నుంచి కంప్యూటర్ సైన్స్ వస్తుంది కదా, దానికి కేట్ల సీట్ల కేటాయింపు ఎప్పటి వరకు twenty two twenty two August twenty two అనమాట.
నెక్స్ట్ కొత్తగా కేటాయించిన సీట్ కాలేజీలో రిపోర్ట్ చేయాలి. ఎప్పుడు రిపోర్ట్ చేయాలి? ట్వంటీ టూ టు నుంచి twenty three, August twenty two నుంచి ట్వంటీ త్రీ వరకు మీరు కొత్తగా కేటాయించిన సీట్ మళ్ళీ డౌన్లోడ్ చేసుకుని రిపోర్ట్ చేయాలి. ఇది ఫస్ట్ ఫేజ్, ఇది సెకండ్ ఫేజ్, ఇది తుది విడత, ఇది ఈ తుది విడత ఇంతవరకు. నెక్స్ట్ స్పాట్ అడ్మిషన్ కోసం twenty three August twenty three అనమాట. మీకు నోటిఫికేషన్లో కూడా first phase dates, second phase dates, తుది విడత డేట్స్ క్లియర్గా ఇచ్చారు చూడండి. ఓకే, స్లైడింగ్కి ఇది ఎయిటీన్ టు నైన్టీన్ వరకు స్లైడింగ్ అంటే బ్రాంచ్ మార్చుకోవాలి. బ్రాంచ్ ఈసీఈ నుంచి కంప్యూటర్ సైన్స్కి మీకు వచ్చిందా హ్యాపీ, రాలేదంటే మీ సీ మీద మీకు ఉంటుంది అదే కాలేజీలో. ఓకే, ఇది ఒక్కసారి చూసుకోండి స్పాట్ అడ్మిషన్. ఎవరికైనా డైలమా ఉంటే స్పాట్ అడ్మిషన్ కూడా వదలకండి. ఓకేనా, ఇది ఒక న్యూస్ అండి. నెక్స్ట్ నేనేం చేయబోతున్నాను అంటే ఏమేమి సర్టిఫికేట్ కావాలి ఫ్రమ్ నోటిఫికేషన్ నుండి మీకు చూపించబోతున్నా. ఫీజు రిజిస్ట్రేషన్, స్లాట్ బుకింగ్ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ లిస్ట్ మొత్తం ప్రయారిటీ ఆర్డరు మీకు ఇక్కడనే రాసి మీకు చూపిస్తా. నెక్స్ట్ స్పోర్ట్స్, ఎన్సీసీ వీటి గురించి కూడా చాలామందికి డౌట్స్ ఉంది, అది ఎలా ఉంది అని నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చారు, అది ఒకసారి మీకు చూపించబోతున్నా. ఓకేనా my dear students and parents, ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఓకేనా, షేర్ చేయండి. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది తరోగా ఫ్రమ్ నోటిఫికేషన్ నుంచి మీకు చూపిస్తూ ఎక్కడిచ్చారు ఈ పాయింట్ నోటిఫికేషన్లో, దీన్ని ఇలా థింక్ చేయండి, ఇలా చేయండి అని మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో లాస్ట్ మీరు కాలేజీలో ఎంటర్ అయినంత వరకు వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. తర్వాత కూడా మీ కెరీర్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అని మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ క్లాసెస్ని కూడా నేను అప్లోడ్ చేస్తాను ఈ ఛానల్లో ఐఐటి నీట్ EAPCET కోసం. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆల్ the very best అన్న.